జై శ్రీరామ్. pakistan ప్రధాని ఆపరేషన్ సింధూర్ మొదటి విడతలో 9 స్థావరాలపై భారతదేశం అటాక్ చేసిన తర్వాత తన అస్తిత్వాన్ని కాపాడుకుంటానికో లేదా విపరీతమైన అహంకారంతో భారతదేశంకు ప్రతీకారం తీర్చుకుంటామన్న మాటలు మాట్లాడుతున్నాడు. ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఎందుకు ఖండించడం అనంటే, ఇంతవరకు భారతదేశం ఈ క్షణం వరకు కూడా, అంటే ఈరోజు బుధవారం రాత్రి వరకు కూడా భారతదేశం ఎన్నడూ కూడా pakistan సగటు పౌరుణ్ణి ముట్టుకోలేదు. ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది అంతే. అది కూడా భారతదేశం మీద ప్రపంచం మొత్తం నివ్వెరపోయే విధంగా దాడి చేసిన క్రమం లోపల, మతోన్మాదము పెరిగిన క్రమం లోపల దాడి చేసింది. పాయింట్లు విప్పించి చూసి వాడు హిందువా ముస్లిమా క్రిస్టియన్ అని చెప్పి చూసి కాల్చి చంపిన తర్వాత ఆ మతోన్మాదుల యొక్క ఉగ్రవాదుల మతవాదాన్ని మతోన్మాదాన్ని ఏ రకంగా నిర్వచించాలి? అప్పుడు ఈ క్షణంలో, అంటే ఇలాంటి సమయంలో భారత్కు అది తప్ప వేరే మార్గం లేదు. అది చేయకపోతే భారత్ వేస్ట్, అది చేస్తేనే భారత్ బెస్ట్. ఈ క్రమం లోపల చేస్తే ఇంకా నువ్వు చేయలేని పని భారతదేశం చేసిందని చెప్పి గర్వించాలా? వెదవది pakistan బతికే కంత కుక్క బతుకు, చిల్లర బతుకు. భారతదేశ ప్రజలందరూ కనుక pakistan గడ్డ మీద ఆ బార్డర్ మీద నిలబడి ఒక్కొక్కరు గాండ్రించి ఉమ్మితే ఆ ఉమ్ము లోపల కొట్టుకుపోతారు నా కొడుకులు. అలాంటిది భారతదేశం యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే క్రమాన్ని లోపల ఇలా చేస్తే దానికి ఇంకా సపోర్ట్ చేయడమా? ఒక pakistan ప్రధాని అంటాడు సపోర్ట్ చేయడమా? మేము కూడా ఏరిపేస్తాం, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి, మేము కూడా ఎంక్వైరీ చేస్తాం, మేము కూడా చూస్తామని చెప్పని ప్రపంచానికి చెప్పాలి. ఎక్కడ పొరపాటు జరిగిందో మేము సరిదిద్దుకుంటామని చెప్పి చెప్పాల్సిన చోట ఇలాంటి మాటలు మాట్లాడి భారత్ను రెచ్చగొట్టడం చేస్తున్నాడు పాక్ ప్రధాని. ఇది ఎంత మాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. దీన్ని భారతదేశ ప్రజలందరూ ఖండించాలా. దీని యొక్క సిమ్టమ్స్ ఎక్కడికి వెళ్తున్నాయంటే దాడులు కాదు, ఇక యుద్ధమే. మెరుపు దాడులు, సర్జికల్ స్ట్రైక్స్ ఇవి కాదు, ఇక యుద్ధము అనే సంకేతాలే pakistan ప్రధాని చెబుతున్నాడు. దానికి మనం ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాం. ఇక చూద్దాం ఎలా జరుగుతుందో. జై శ్రీరామ్.